కడప జిల్లా బ్రహ్మంగారి మఠం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల తరగతి గదుల ప్రారంభోత్సవాన్ని కడప జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి, జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్, మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ ప్రారంభించారు. అనంతరం విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. సహపంక్తి భోజనం చేస్తూ విద్యార్థులతో కలెక్టర్ ముచ్చటించారు. గురుకుల పాఠశాలలో సరైన సమయానికి టిఫిన్, భోజనం అందిస్తున్నారా? రుచిగా అందిస్తున్నారా? తగినంత ఇస్తున్నారా లేదా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులు అన్ని సక్రమంగా అందిస్తున్నారని, బాగున్నాయని చెప్పగా కలెక్టర్ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
నా విషయం రావాలి, అందరూ బ్యాక్ ఉండి విషయం వస్తే అందరూ వస్తారు. నాన్న సెల్ తిన్నా. ఓకే సార్. సార్ ఇట్లా చూడండి సార్.
అది అభివృద్ధి పనులు సార్. అభివృద్ధి పనులు సార్ ఓపెన్ చేస్తారు. తరగతులు
సార్ అడిగి సార్ కొంచెం బ్యాక్ సార్.
రన్నింగ్ లో ఉంది సార్.
బట్టి బట్ట స్వామి.
నువ్వు పట్టుకో యువతల సైడ్కు.
ఓకే సార్ ఇట్లా చూడండి సార్. సార్ ఇట్లా చూడండి సార్. నీళ్ళు పండి సార్, నీళ్ళు ఎమ్మెల్యే సార్ ఇట్లా చూడండి.
అమ్మ నువ్వు ఆ పక్కకు పోతే ఫోటో వస్తుంది, యువతలు వస్తే ఈ మనిషి సుధాకర్.
సైడ్ రా ఒక్క నిమిషం. Okay sir. Okay sir.
Name plate పెట్టు, నేమ్ ప్లేట్ బాగా కనపడేటట్టు.
సార్ ఇట్లా చూడండి సార్. Okay sir.
రాలేదన్నారు సార్.
ఓకే. ఎక్కడ ఏ ఊరు నుంచి వచ్చారు? టైం హాస్టల్కి వస్తుంది ఎవరు?
వెనక్కి పోమా, అదిగో అమ్మా.
ఓకే. ఏ స్కూల్లో చదివావు? 6th class దాకా, 8th class దాకా. గుడ్. 7th మరి? 7th కూడా ఇక్కడే చదివావు. 6th 7th చదివి ఇక్కడ 8th క్లాస్లో. వెరీ గుడ్. అన్ని పుస్తకాలు అన్నీ వచ్చినాయా? బ్యాగా? ఓకే. మీ యూనిఫామ్లు అన్నీ కొత్తలు తీసుకున్నారా? బ్యాగ్లు, యూనిఫామ్లు లేదా? పుస్తకాలు ఒక పుస్తకం ఉండేది కదా. ఇప్పుడు ఏ సెమిస్టర్ సంబంధించిన పుస్తకాలు? సెమిస్టర్ 1 అన్ని సబ్జెక్టులు ఇందులోనే ఉంటాయి. Semester 2, semester 3. Maths అంటే బాగా ఇంట్రెస్ట్ ఉందా వాళ్ళు ఎవరు? గుడ్. ఇంజనీర్, IIT.
ఏ ఊరు మీది?
చాలా సంతోషం. వీటికి ఫ్యాన్ రాలేదు ఇందులోకి అని ఫ్యాన్స్ రాలేదు చూసుకోవాలి.
ఇక్కడ అక్కడ
ముందు వెనక పక్క కన్నా ముందు పక్క కావాలి. ఈ క్లాస్లో ఎంతమంది? గో హెడ్. మీరు 800 ఫిల్ అయిపోవాలి ఇక్కడ.
మనకేమంటే సార్, ఇంటర్మీడియట్ కూడా చాలామంది అడిగినారు.
కాదు, మీరు కంప్లీట్గా 100% ఫిలప్ చేసేసుకోండి. What ever
కానీ మాకు పైనుంచి ఆర్డర్స్
ఏవి నేను ఇస్తాను, సర్క్యులేట్ చేయండి, నేను ఇస్తాను. We will get ratified.
ఎందుకంటే సార్ ఇప్పటికే లేట్ అయింది sir.
You will get it ratified.
ఇప్పుడు ఇంకోటి
Go ahead.
చాలామంది బయట చేరిపోతున్నారు. మనం ఇంకా లేట్ చేస్తే కనుక.
కాదు కాదు, ఇప్పుడు ఏంటంటే టోటల్ 100% 800 మెంబర్స్ చేరాల. దీనికి కావాల్సింటే ఈ ఫస్ట్ ఇయర్ ఇప్పుడు కేటగిరీలు అవసరం లే.
ఎవరు వస్తే వాళ్ళు ఏ కేటగిరీలో వచ్చినా కూడా తీసుకోండి అది.
ఈసారి ఏంటంటే బీసీ గీసీ ఓసీ లే, అందరినీ చేపించేసింది ఈసారి.
Okay okay sir.
Go head, నేను చెప్తాను. బాగా తెలుసా ఎవరు? కంగ్రాచులేషన్ సార్.
కాదు, కడప కలెక్టర్ సారు.
ఎప్పుడు చేరావు? 6th class నుంచి. 6th, 7th, ఇప్పుడు 9th కదా, 8th 9th వచ్చావు. ఓకే. 8th క్లాస్లో ఏ గ్రేడ్ వచ్చింది? A1. Very good. నీ పేరు? చక్రధర్. ఏ ఊరు మీది? ప్రొద్దుటూరు. ఓకే. ఇక్కడ ఎప్పుడు జాయిన్ అయ్యావు? లాస్ట్ ఇయర్ 8th క్లాస్లో జాయిన్ అయ్యావా? ఓకే. బాగుందా ఇప్పుడు? ఈ బ్యూటిఫుల్ క్యాంపస్ వచ్చింది ఇప్పుడు. నిన్ననే బాగున్నాయా ఇవి? పెడతారని నేను. కానీ బాగా చదువుకోవాలి. ఈసారి స్టేట్ ఫస్ట్ ఈ స్కూల్ నుంచి రావాలి.
సారు దీనికి కృషి చేసి
వస్తుందా రాదా?
ఓ ముందున్న వాళ్ళందరూ కలెక్టర్లు, వెనకాల ఉన్న వాళ్ళందరూ ఎస్పీలు.
కలెక్టర్ తక్కువ
ఎంతమంది ఎమ్మెల్యేలు అనుకుంటున్నారు? సభ జరిగేది కాదు. ఎమ్మెల్యే గారి వల్ల ఇవాళ మీకు ఇంత మంచి స్కూల్ వచ్చింది.
ఈ స్కూల్ వచ్చింది. దీని ఈరోజు
7 సంవత్సరాల నుంచి కష్టపడితే ఇవాళ ఇంత మంచి స్కూల్ వచ్చింది. అట్లా పనిచేసి మంచి ఆదర్శవంతమైనటువంటి ఎమ్మెల్యేలుగా కూడా అవసరం అవ్వాలి. కలెక్టర్లు, ఎస్పీలు కూడా కాదు. మనకి ఎవరు మంచి దేశానికి మంచి నాయకుడు ఉంటేనే దేశం అభివృద్ధి చెందుతుంది. రాష్ట్రానికి మంచి నాయకుడు ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అలాగే మన జిల్లాకి, కాన్స్టిట్యుయెన్సీకి మంచి నాయకుడు ఉంటే మంచి జరుగుతుంది, అందరికీ మంచి జరుగుతుంది.
ఈరోజు ఈ స్కూల్ ఇంత తొందరగా జరగాలంటే మంచి కలెక్టర్ ఉన్నాడు కాబట్టి ఈరోజు మనకి ఈ స్కూల్ ఇంత ఇమీడియట్గా ఇంత డెవలప్ అయ్యి ఇమీడియట్గా మీకు అందరికీ చదువు చెప్పడానికి అవకాశం వచ్చింది ఇక్కడ. లేకుంటే ఇది 3 సంవత్సరాల వెనకాల కట్టింది. అయినా కూడా ఇక్కడ ఇంత మంచి బిల్డింగ్ కట్టినా కూడా ఇక్కడ అవకాశం లేదా. మన మంచి కలెక్టరు వచ్చి చూసి ఇమీడియట్గా 15 రోజుల లోపలనే ఖచ్చితంగా పిల్లలు ఇక్కడ చేర్చాలి అని పట్టుపట్టి రాత్రి పగలు పని చేపిస్తే ఈరోజు మీరందరూ ఇక్కడ చదువుకుంటున్నారు. మంచి పేరు తేవాలా, మంచి నెంబర్ 1 స్కూల్గా తయారు కావాలి ఇది.
ఓకే, ఆల్ the sir. Okay, ఏం పేరు నీ పేరు? సంజీవ్ రెడ్డి. ఎక్కడ? ఏ సంజీవ్ రాయుడు. ఎక్కడ, ఏ ఊరు మీది? ప్రొద్దుటూరు. ఇప్పుడు ఈ స్కూల్ ఎప్పుడు చేరావు? ఫిఫ్త్ నుంచి ఇక్కడే ఉన్నావు. ఓకే, 6th, 7th, 8th, 9th, ఇప్పుడు 10th వచ్చావు. జిల్లా ఫస్ట్ ఆటోమేటిక్గా వస్తారు, స్టేట్ ఫస్ట్ రావాలి.
ఇక్కడికి వచ్చినాక మీ ఫీలింగ్ ఎట్లుంది ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత?
ఎప్పుడు నిన్న రాత్రి వచ్చారా, ఈరోజు వచ్చారా? నిన్న నైట్ వచ్చారు. డార్మెటరీ ఎట్లా ఉంది? బాగున్నాయా? బంకర్ బెడ్స్ వస్తాయి, ఇంకా బెడ్స్ రాలేదు కదా ఇంకా. బెడ్స్ వస్తాయి, ఇంకా ఫెసిలిటీస్ అన్నీ కూడా వస్తాయి ఇంకా. ఈ వారం రోజులు అన్నీ వస్తాయి. కానీ మీరు బాగా చదువుకోవాలి. మీకు ప్రైవేట్ కన్నా ధీటుగా, అంటే బెస్ట్ స్కూల్ అంటాం కదా, 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు కట్టే స్కూల్ కన్నా కూడా ఇక్కడ మంచి టీచర్లు ఉన్నారు, మంచి ఎక్విప్మెంట్ ఉంది, మీకు మంచి ల్యాబ్స్ కూడా వస్తున్నాయి. కానీ మీరు కష్టపడాలి, చదవాలి.
BHARATHA VANITHA TV.